హాయ్, హలో, నమస్తే. Welcome to TFC News. నేను మీ శాన్వి. తెలుగు సినీ ఇండస్ట్రీ వైజాగ్‌కు షిఫ్ట్ అవుతుందా? అసలు vizag తెలుగు సినీ పరిశ్రమకు కలిసొస్తుందా? ఏపీ ప్రభుత్వం ఇక్కడికి వచ్చేయండి అంటూ పిలుస్తోందట. ప్రస్తుతం ఫిల్మ్ నగర్లో ఇలాంటి వార్తలు వినిపిస్తున్నాయి. ఈ మధ్య tollywood లో రోజుకొక వార్త బయటకొస్తుంది. రేవ్ పార్టీలు, డ్రగ్స్, పర్సనల్ లైఫ్ ఇలా ఎన్నో రకాల న్యూస్లు నెట్టింట హల్చల్ చేస్తున్నాయి. తాజాగా ఇప్పుడు మంత్రి కొండా సురేఖ కామెంట్స్ తో tollywood మొత్తం ఉలిక్కి పడింది. tollywood లోనే అక్కినేని నాగేశ్వరరావుది పెద్ద కుటుంబం. నాగార్జున, అమల, నాగ చైతన్య, సమంత ఇలా అందరూ సినీ ఫీల్డ్ లో ఉన్న నటులు. ఈ వార్త tollywood నే కాకుండా ఇండస్ట్రీ మొత్తాన్ని షేక్ చేసింది. మెగాస్టార్ నుంచి సూపర్ స్టార్ వరకు అందరూ రియాక్ట్ అయ్యారు. ఏపీలో కూటమి ప్రభుత్వం అధికారంలో ఉంది. అక్కడ డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ కూడా నటుడు కావడంతో వీరికి రెక్కలొచ్చాయి. దీంతో tollywood వైజాగ్‌కు షిఫ్ట్ అయిపోతుందన్న కామెంట్స్ నెట్టింట హల్చల్ చేస్తున్నాయి. స్థలాలు కేటాయిస్తే vizag లో స్టూడియోలు కట్టుకుంటామంటూ ఏపీ ప్రభుత్వ పెద్దలతో tollywood పెద్దలు మంతనాలు జరుపుతున్నారు. తెలుగు సినీ ఇండస్ట్రీ వైజాగ్‌కు షిఫ్ట్ అవుతుందా? అసలు vizag తెలుగు సినీ పరిశ్రమకు కలిసొస్తుందా? ఏపీ ప్రభుత్వం ఇక్కడికి వచ్చేయండి అంటూ పిలుస్తోందట. ప్రస్తుతం ఫిల్మ్ నగర్లో ఇలాంటి వార్తలు వినిపిస్తున్నాయి. ఈ మధ్య tollywood లో రోజుకొక వార్త బయటకొస్తుంది. రేవ్ పార్టీలు, డ్రగ్స్, పర్సనల్ లైఫ్ ఇలా ఎన్నో రకాల న్యూస్లు నెట్టింట హల్చల్ చేస్తున్నాయి. తాజాగా ఇప్పుడు మంత్రి కొండా సురేఖ కామెంట్స్ తో tollywood మొత్తం ఉలిక్కి పడింది. tollywood లోనే అక్కినేని నాగేశ్వరరావుది పెద్ద కుటుంబం. నాగార్జున, అమల, నాగ చైతన్య, సమంత ఇలా అందరూ సినీ ఫీల్డ్ లో ఉన్న నటులు. ఈ వార్త tollywood నే కాకుండా ఇండస్ట్రీ మొత్తాన్ని షేక్ చేసింది. మెగాస్టార్ నుంచి సూపర్ స్టార్ వరకు అందరూ రియాక్ట్ అయ్యారు. ఏపీలో కూటమి ప్రభుత్వం అధికారంలో ఉంది. అక్కడ డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ కూడా నటుడు కావడంతో వీరికి రెక్కలొచ్చాయి. దీంతో tollywood వైజాగ్‌కు షిఫ్ట్ అయిపోతుందన్న కామెంట్స్ నెట్టింట హల్చల్ చేస్తున్నాయి. స్థలాలు కేటాయిస్తే vizag లో స్టూడియోలు కట్టుకుంటామంటూ ఏపీ ప్రభుత్వ పెద్దలతో tollywood పెద్దలు మంతనాలు జరుపుతున్నారు.